పచ్చ media ఏంటి ఇలా చేతులు ఎత్తేస్తా ఉంది అంటే Babu కూడా ఇంతేనా? గంతకు తగ్గ బొంత అని అంటారు. మన చేతిలో రూపాయి ఉంటే డెబ్బై ఐదు పైసలు ఖర్చు పెట్టుకుని ఇరవై ఐదు పైసలు దాచుకుంటాం. అదేవిధంగా రాష్ట్ర పరిస్థితి కూడా, మనకొచ్చే ఆదాయం ఎంత, మనం పెట్టే ఖర్చులు ఎంత, మనకు వచ్చే రాబడి ఎంత, మనం ఏ విధంగా ఖర్చులు పెడుతున్నాం, ఎచ్చులకు పోయి ఎందుకు తోక కట్ చేసుకుంటున్నాం, వీటన్నింటినీ ఆలోచించాలి. కానీ మన రాష్ట్ర ప్రభుత్వం అలా ఆలోచించలేదు. దీనిపై పచ్చ media కూడా పూర్తిగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై చేతులు ఎత్తేస్తూ ఉంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై చేతులు ఎత్తేస్తూ ABN Venkatakrishna డిబేట్లో ఏం మాట్లాడాడో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ వీడియో చూడండి. ఇప్పుడు ఇదే వీడియోలు కోకొల్లలుగా సోషల్ మీడియాలో ఈరోజు వైరల్ అవుతున్నాయి. అందుకే మీకు ఈ వీడియో ద్వారా నేను మీ ముందుకు వచ్చాను.
ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వానికి ఆర్థిక ఇబ్బందులు మొదలయ్యాయా అనేది ఇప్పుడు పెద్ద ప్రశ్న. చంద్రబాబు లాంటి ఆర్థిక నిపుణుడు ఎలాంటి కష్టాల నుంచైనా ఆర్థికంగా రాష్ట్రాన్ని, ప్రభుత్వాన్ని గట్టెక్కించగలిగే సమర్థుడు ఉన్న ప్రభుత్వంలో సిచ్యువేషన్ ఎందుకో కొంత తేడా కొడుతుంది. జగన్మోహన్ రెడ్డి వల్ల ఇది వచ్చిందని నేను అననల్లా. జనవరి, ఫిబ్రవరి, మార్చి క్వార్టర్కి ఎంతైతే అప్పు దొరుకుతుందో ఆ అప్పు తీసుకొచ్చి ఇప్పుడు డిసెంబర్లోనో ఇప్పటి నుంచి వాడుకోవాలి. ఇక ప్రభుత్వం వైపు నుంచి చెప్తున్న ఇది సుమా, ఇది నేను చెప్తున్నది కాదు, ప్రభుత్వం వైపు నుంచి చెప్తున్నది ఏంటంటే జిఎస్టి వసూళ్లు తగ్గాయి. ఇప్పటి వరకు ఉన్న అప్పు పది లక్షల కోట్ల పైన ఉంది అన్ని రకాలుగా, జగన్మోహన్ రెడ్డి చేసినవి కానీ, లేకపోతే అంతకుముందు కానీ, ఈ ఏడాదిన్నరలో చేసినవి కానీ. ఎవరన్నా అనొచ్చు మన చంద్రబాబు నాయుడు మొన్న మొన్ననే కదా ఇంత పొడుగు చెప్పారు వృద్ధి రేటు గురించి అదని ఇదని, అది వేరు ఇది వేరు. ఇక్కడ మనం ఇక్కడ మీరు జగన్మోహన్ రెడ్డి పేరు వాడుకోలేదు. జగన్మోహన్ రెడ్డి పేరు ఎప్పుడు వాడుకోగలరు? మొదటి నెల, రెండో నెల, మూడో నెల, నాలుగో నెల, ఐదో నెల, ఆరో నెల, ఓకే. అప్పుడు లేదు కదా ఈ సమస్య.
చూశారుగా, ABN Venkatakrishna పచ్చ media కూడా పూర్తిగా చేతులు ఎత్తేసింది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పేరు ఎక్కడా వాడుకోలేదట. జగన్మోహన్ రెడ్డి పేరు వాడుకుంటే ప్రజలు తంతారు. ఎందుకంటే పరిస్థితి క్లియర్గా ప్రజలందరికీ కూడా క్లియర్గా అర్థమవుతా ఉంది సిచ్యువేషన్ ఏంటి అనేది. ఎచ్చులకు పోయి చంద్రబాబు నాయుడు ఈరోజు రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దివాలా తీయించేశాడు. మళ్ళీ ABN Venkatakrishna ఆర్థిక నిపుణుడు, ఏ సమస్యనైనా చిటికలో సాల్వ్ చేస్తాడు అని చంద్రబాబు గారి గురించి మాట్లాడుతున్నాడు. చంద్రబాబు నాయుడు ఆర్థిక నిపుణుడు కాదు, పరిపాలన తెలియని ఒక అజ్ఞాని చంద్రబాబు నాయుడు అని నేను అంటున్నాను. ఎలా పరిపాలన చేయాలో తెలియని ఒక అజ్ఞాని, రాజకీయం తెలియని అజ్ఞాని, ఆర్థిక శాస్త్రం గురించి పూర్తిగా అవగాహన లేని అజ్ఞాని రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నాడు అని నేను అంటాను.
ప్రజలకు ఉపయోగపడని నాయకుడు అజ్ఞాని, వేస్ట్ అని అంటారు. చంద్రబాబు నాయుడు కూడా అంతే. చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు ప్రజలకు ఉపయోగపడలేదు కాబట్టి అతను పనికిరాని నాయకుడు అని రాష్ట్ర ప్రజలందరూ అంటున్నారు. ఆర్థిక నిపుణుడట. ఆర్థిక నిపుణుడు ఎలా అయ్యాడు? పద్దెనిమిది నెలల్లో రెండు పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసేసిన వ్యక్తి ఆర్థిక నిపుణుడు అవుతాడా? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేసేసాడని, జగన్ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసాడని, రాష్ట్రం శ్రీలంక అయిపోయిందని అబద్ధపు ప్రచారాలు చేసిన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ABN Venkatakrishna మాటల్లో రెండు వేల పద్నాలుగు నుండి ఇప్పటి వరకు పది లక్షల కోట్లు అప్పు అని చెప్తున్నాడు. అంతే లెక్క. మొన్న బడ్జెట్లో రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆరు పాయింట్ నాలుగు ఆరు లక్షల కోట్లని ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు చెప్పారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు చేసిన అప్పు కొత్తగా ఈ పద్దెనిమిది నెలల్లో రెండు పాయింట్ ఆరు ఆరు లక్షల కోట్లు, అంటే దాదాపు పది లక్షల కోట్లు అప్పు తేలింది రాష్ట్రానికి. రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు మూడు పాయింట్ సున్నా ఏడు లక్షల కోట్లు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో అప్పు. రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు మూడు పాయింట్ మూడు సున్నా లక్షల కోట్లు జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు రెండు పాయింట్ ఆరు ఆరు లక్షల కోట్లు ఫ్రెష్గా చంద్రబాబు నాయుడు చేసిన అప్పు. అంటే పది లక్షల కోట్ల అప్పులో దాదాపు ఆరున్నర లక్షల కోట్లు చంద్రబాబు నాయుడు చేసిన అప్పే రాష్ట్రంలో ఉంది. చంద్రబాబు నాయుడే రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి దివాలా తీయించేశాడు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డిపై అబద్ధపు ప్రచారం చేశాడు. ABN Venkatakrishna మాటల్లోనే ఇప్పుడు రాష్ట్ర అప్పు పది లక్షల కోట్లే. ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు చెప్పింది కూడా ఆరు పాయింట్ నాలుగు ఆరు లక్షల కోట్లు రెండు వేల ఇరవై నాలుగు వరకు బడ్జెట్లోనే చెప్పాడు. మరి చంద్రబాబు నాయుడు చేసిందంతా జగన్మోహన్ రెడ్డిపై దుష్ప్రచారమే కదా రాష్ట్ర అప్పుల గురించి. ఇలా చంద్రబాబు నాయుడు ఇంత నిస్సిగ్గుగా అబద్ధాలు ఎలా చెప్పగలుగుతాడు? ఈరోజు రాష్ట్రంలో ఉద్యోగులకు జీతాలు ఇచ్చేదానికి డబ్బులు లేవు, పెన్షన్లు ఇచ్చేదానికి డబ్బులు లేవు, అభివృద్ధి పనులకు డబ్బులు లేవు. కానీ చంద్రబాబు నాయుడు ప్రత్యేక హెలికాప్టర్లో తిరగడానికి నలభై ఒక్క కోట్లు ఆయన ఖర్చు పెడతాడు. సొంత ఇంటి కరకట్ట ఇంటి కోసం రోడ్లు, విద్యుత్ లైట్లు వేసుకునేందుకు ఐదు పాయింట్ ఐదు ఐదు కోట్లు ఆయన సొంత ఇంటి కరకట్ట కోసం ఖర్చు పెడతాడు. వ్యక్తిగత ఖర్చుల కోసం లగ్జరీగా ఫ్లైట్లో తిరిగేందుకు, హెలికాప్టర్లో తిరిగేందుకు చంద్రబాబు గారి దగ్గర డబ్బులున్నాయి. కానీ ప్రజల కోసం డబ్బులు లేవు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు. అందుకే పచ్చ మీడియా కూడా పూర్తిగా చేతులెత్తేస్తూ ఉంది ప్రభుత్వం తరఫున. పూర్తిగా పచ్చ మీడియా ఈరోజు చేతులెత్తేస్తూ ఉందంటే ఇక బాబుగారు కూడా సేమ్ అదే పరిస్థితేనా అంటూ సోషల్ మీడియాలో వీడియోలు పుంకాను పుంకాలుగా ఈరోజు వైరల్ అవుతున్నాయి. అదే మీరు కూడా కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయాల్సిందిగా వీడియో ద్వారా కోరుతున్నాను.